నా పేరు పొన్నాల రమేష్ అండి. మా అమ్మ పేరు పొన్నాల నర్సవ్వ. ట్వంటీ సెకండ్ అక్టోబర్ నాడు అమ్మకు మెదడు లోపల రక్తనాళాలు గడ్డగట్టి మేము అయోమయ స్థితిలో ఉన్నప్పుడు నాకు పరిచయం ఉన్న డాక్టర్ రఘు గారికి ఫోన్ చేసి విషయం చెప్పడం జరిగింది. దానికి రమేష్, మనకు సంబంధించిన నిత్యసాయి నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల గుండ్లపోచంపల్లిలో A B hospital thirtieth October open చేయడం జరిగింది. నువ్వు తీసుకు అమ్మని తీసుకుని వచ్చినట్టయితే నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నీకు అన్ని సదుపాయాలతోటి అమ్మ ఆరోగ్యం పూర్తిగా మంచి చేయబడుతుందని నాకు డాక్టర్ రాఘవేంద్రరావు గారు చెప్పడం జరిగింది. డాక్టర్ రాఘవేంద్రరావు గారు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మెట్పల్లి లోపల కూడా ఈ నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల సేవలు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మేము చాలా సేవలు వినియోగించడం జరిగింది. ఆ సేవలు గుర్తుంచుకొని ఈరోజు గుండ్లపల్లి పోచం గుండ్లపోచంపల్లి హాస్పిటల్కి వచ్చి మా అమ్మగారికి మెదడు లోపల రక్తనాళాలు గడ్డగట్టినాయి. వచ్చినప్పుడు నన్ను కానీ నా కుటుంబ సభ్యులను కానీ ఎవరిని కానీ గుర్తుపట్టలేని పరిస్థితి. మేమందరం అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ రాగానే డాక్టర్ రాఘవేంద్రరావు గారు కానీ, డాక్టర్ హేమారెడ్డి గారు కానీ, డాక్టర్ రాఘవ గారు కానీ మొదటి నుంచి ఇప్పటి వరకు గత ఐదు రోజుల లోపల ఐసీయూలో ఉన్నప్పుడు ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి విజిట్ చేసి అమ్మకు మెడికల్కి సంబంధించినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ కానీ, ఆమె బీపీ చెకప్ కానీ, షుగర్ చెకప్ కానీ, ప్లస్ బ్లడ్ ప్రెషరు, దానికి సంబంధించిన అన్ని డాక్టర్కు సంబంధించినటువంటి టెస్టులు అన్ని వాళ్ళు చేయడం జరిగింది. దాని మీద పూర్తి సబ్జెక్ట్ నాకు లేదు విశదీకరించడానికి. ఈరోజు మా అమ్మ చాలా ఆరోగ్యంగా ఉన్నది, చాలా హ్యాపీగా ఉన్నాం మేమందరం. మా అమ్మ నన్ను గుర్తుపడుతుంది, నా కుటుంబ సభ్యులు అందరినీ గుర్తుపడుతుంది. పూర్తిగా క్షేమమైన తర్వాతనే మా ఇష్టపూర్వకంగా మేము ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ డాక్టర్లందరికీ, నర్సెస్కు, స్టాఫ్కు మా అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ యొక్క హాస్పిటల్ పరిసర ప్రాంతాలు కానీ, హాస్పిటల్ లోపల ఉన్న పరిశుభ్రత కానీ, డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, మెడికల్ స్టాఫ్ కానీ, ల్యాబ్ స్టాఫ్ కానీ చాలా కోఆపరేషన్ చేశారు. చాలా హాస్పిటాలిటీ అంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈరోజు మేము చూ చూడడం జరిగింది. మేము నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ వారికి జీవితాంతం రుణపడి ఉంటామని. ఆ మెడికల్ బిల్స్ కానీ, ల్యాబ్ బిల్స్ కానీ అత్యంత తక్కువ స్థాయిలో ఉన్నాయి. కార్పొరేట్ స్థాయిలోకి వెళ్ళినట్టుంటే మాకు దగ్గర దగ్గర రెండు నుంచి మూడు లక్షల అయ్యి ఆ దేవుడి దయ వలన మాకు ఒక యాభై వేల లోపే మేము ఈరోజు బయటకు వెళ్ళి అమ్మని ఆరోగ్యం క్షేమంగా హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది.